Hello friends, welcome. ఇది worldwar2 గురించి second part video. First part video నేను కింద లింక్ లో ఇచ్చింటాను. దాంతోపాటు worldwar 1 గురించి కూడా కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. ఇది worldwar2లో second part continuation. Okay, thank you friends. 22nd June 1940 ఆ రోజు ఫ్రాన్స్ ని germany ఆక్యుపై చేసేసుకుంటుంది. యుద్ధంలో గెలిచి ఫ్రాన్స్ ట్రూప్స్ అన్ని జర్మన్ ఎదుట సరెండర్ అయిపోతారు. ఇదే సమయంలో ఇటలీ దేశంలో ముసోలిని అనే ఒక డిక్టేటర్ ఉంటాడు. ముసోలిని hitler తో అలయన్స్ గా ఫామ్ అయి ఫ్రాన్స్ ను ఓడగొట్టడానికి hitler హెల్ప్ చేస్తాడు. ఈ రెండు దేశాలు germany, ఇటలీ కలిసి బ్రిటన్ కి అగెనిస్ట్ గా వార్ డిక్లేర్ చేస్తారు 10th June 1940. ఈ సమయంలో germany కి చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ hitler అధీనంలోకి వచ్చేసాయి. ఈ టైంలో మూడే మూడు దేశాలు మిగిలి ఉన్నాయి యూరోప్ దేశంలో. ఒకటి germany, యుఎస్ఆర్, బ్రిటన్. ఈ మూడు దేశాలే యూరోప్ లో ఉండేటివి ఆ టైంలో. germany తో సోవియట్ యూనియన్ కి ఒక పీస్ అగ్రిమెంట్ ఉంది కాబట్టి సోవియట్ యూనియన్ germany చూసి పెద్దగా భయపడదు, కామ్ గానే ఉంటారు. ఇప్పుడు కేవలం ఒక్క దేశమే ఉంది germany కి అగెనిస్ట్ గా, అదే బ్రిటన్. ఈ సమయంలో యుఎస్ ఏం చేస్తుంది? రెండో ప్రపంచ యుద్ధంలో యుఎస్ ఎంటర్ కాలేదు. worldwar 1 చెప్పిన పాఠంతో యుఎస్ ఈ యుద్ధాలకు చాలా దూరంగా ఉంటుంది. యూరోప్ లో ఏం జరిగినా కూడా నేను పట్టించుకోనని చెప్తుంది. ఈ సమయంలో బ్రిటన్ చేతులు ఎత్తేసినట్టయితే hitler ప్రపంచాన్ని జయించినట్టే. కానీ అంత ఈజీగా కాదు. hitler అగెనిస్ట్ గా ఏం జరిగిందో మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు యుద్ధం germany, hitler మరియు ఇంగ్లాండ్ మధ్యన యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఈ యుద్ధం స్టార్ట్ అయినప్పుడు germany నుంచి ఇంగ్లాండ్ పోవాలంటే మధ్యన సముద్రం ఉంటుంది కాబట్టి hitler ఏం ఆలోచిస్తాడంటే షిప్ ద్వారా పోయి ఫైట్ చేయలేము కాబట్టి ఎయిర్ స్పేస్ నుంచి యుద్ధ విమానాలతో దాడి చేద్దామని ప్లాన్ చేస్తాడు. బ్రిటన్ రాయల్ ఎయిర్ ఫోర్స్ దగ్గర కేవలం 700 యుద్ధ విమానాలు ఉంటాయి. అదే జర్మన్ దగ్గర 2600 యుద్ధ విమానాలు ఉంటాయి. hitler యుద్ధం ప్రకటిస్తాడు. 10th July 1940 air space ద్వారా బ్రిటన్ పై యుద్ధం స్టార్ట్ చేస్తాడు యుద్ధ విమానాలతో. germany ఇంగ్లాండ్ పై యుద్ధ విమానాలతో అటాక్ చేయడం స్టార్ట్ చేస్తుంది. germany టార్గెట్ వచ్చేసి sea ports, airports, industrial areas ఇక్కడ అటాక్ చేద్దామని చెప్పేసి ట్రై చేస్తుంది. బ్రిటిష్ దగ్గర ఉన్న యుద్ధ విమానాలు germany యుద్ధ విమానాలని డిఫెండ్ చేయడానికి చాలా ట్రై చేస్తాయి. అయినా కూడా బ్రిటన్ కి చాలా లాస్ వస్తుంది ఈ దాడి వల్ల. కొన్ని రోజుల తర్వాత జర్మన్స్ నైట్ పూట కూడా యుద్ధ విమానాలతో దాడి చేయడం స్టార్ట్ చేస్తారు. 24th August 1940 night German air force London పైన కూడా దాడి చేస్తుంది. దీనివల్ల యుద్ధంలో చాలా మంది సివిలియన్స్ చనిపోతారు. ఆ సమయంలో ఉన్న ప్రైమ్ మినిస్టర్ విన్స్టన్ చర్చిల్ కి వీళ్ళు చేసే యుద్ధం ఫేర్ కాదు, ఇలా చేస్తే మనం కూడా వీళ్ళకు ధీటుగా సమాధానం ఇద్దామని చెప్పేసి uk కూడా బెర్లిన్ పట్టణం మీద ప్రతిదాడి చేసి బెర్లిన్ ని నాశనం చేస్తుంది. ఇది చూసి hitler షాక్ అవుతాడు. దాని తర్వాత hitler లండన్ పట్టణంని కూడా నాశనం చేయాలని డిసైడ్ చేసుకుంటాడు Hitler. 15 September 1940 Hitler వాళ్ళ ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి ఆల్ అవుట్ అటాక్ చేయమని చెప్పేసి చెప్తాడు లండన్ సిటీ మీద. ఒకటే రోజు 1000 యుద్ధ విమానాలని పంపించి లండన్ సిటీని నాశనం చేయాలని చెప్పి డిసైడ్ చేసుకుంటాడు. ఈ అటాక్ లో 1120 ఎయిర్ ఫోర్స్ విమానాలు పాల్గొన్నాయి. దాంట్లో 620 యుద్ధ విమానాలు, మిగతావి 500 bomber air crafts. Hello friends, మీకు కనుక ఈ వీడియో నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ ఒపీనియన్స్ ని కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. దాంతో నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది, మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. Thank you. British Royal Air Force కూడా వీళ్ళని ప్రతిఘటించడానికి తయారవుతుంది. కానీ వీళ్ళ దగ్గర కేవలం 630 యుద్ధ విమానాలు మాత్రమే ఉంటాయి. బ్రిటన్ రాయల్ ఎయిర్ ఫోర్స్ జర్మనీవి 60 యుద్ధ విమానాల్ని కూల్చేస్తుంది. దాని తర్వాత germany వాళ్ళు కేవలం 39 ఎయిర్ క్రాఫ్ట్లను మాత్రమే కూల్చగలుగుతారు. వీళ్ళ దాడిని బ్రిటన్ ఆపగలుగుతుంది. ఈ రోజుని the battle of Britain day అని కూడా పిలుస్తారు. ఇది hitler కు పెద్ద దెబ్బ. రెండో ప్రపంచ యుద్ధంలో ఫస్ట్ టైం hitler ఓడిపోయింది ఇక్కడే. దానితో చాలా దిగాలు పడిపోతాడు hitler. దీని తర్వాత hitler కి ఏమని అర్థమవుతుందంటే బ్రిటన్ పై యుద్ధం చేయడం కష్టము, సముద్ర మార్గంలో కష్టమవుతుంది, ఎయిర్ ఫోర్స్ ద్వారానే చేయాలి. కాబట్టి కష్టమని డిసైడ్ చేసుకుని బ్రిటన్ పైకి యుద్ధాన్ని hitler మానేస్తాడు. ఇప్పుడు నెక్స్ట్ యుఎస్ఎస్ఆర్ మీదకి యుద్ధానికి బయలుదేరతాడు. hitler సడన్ గా యుఎస్ఎస్ఆర్ పై ఎందుకు దాడి చేయాలనుకుంటాడు? దాని వెనకాల అర్థం ఏంటంటే యుఎస్ఎస్ఆర్ ని ఓడించామంటే అది చూసి భయపడి బ్రిటన్ అదంతకదే సరెండర్ అయిపోతుందని ప్లాన్ వేస్తాడు. ఆల్రెడీ యుఎస్ఎస్ఆర్ తో hitler కి పీస్ ట్రీటీ ఒకటి ఉంది. అయినా కూడా యుఎస్ఎస్ఆర్ మీద యుద్ధానికి ప్రయత్నిస్తాడు. దీని వెనకాల కారణం ఏంటంటే hitler కు కమ్యూనిస్టులు అంటే నచ్చదు. అదొక స్ట్రాంగ్ కారణము. hitler కి ఏమనిపిస్తుందంటే సోవియట్ యూనియన్ లాంటి పెద్ద కంట్రీని ఆక్రమించుకోవడం వల్ల germany అతిపెద్ద దేశంగా మారిపోతుంది, సూపర్ పవర్ గా ఉండిపోతుంది. ఇలాంటి ఐడియాస్ అన్ని hitler దగ్గర ఉంటాయి. అతను గెలిచాడు కదా చాలా చోట్ల, గెలుపు తెచ్చిన గర్వం ఈ పెద్ద మిస్టేక్ చేయనిస్తుంది. hitler కి ఆ టైంలో మెగాలోమేనియా మనోవ్యాధి ఉంటుంది. Hitler ప్రపంచానికే పెద్ద రాజు అనే ఫీలింగ్ లో ఉండేవాడు. ఈ మేనియా కూడా దాంట్లో నుంచి వచ్చినది. ఇన్ని దేశాలు గెలుచుకుని ఇంత పెద్ద పవర్ రాగానే పిచ్చివాడుగా తయారయ్యాడు. మొత్తం ప్రపంచాన్నంతా ఆక్రమించుకునే ఆలోచనలో hitler ఉన్నాడు ఆ టైంలో. సోవియట్ యూనియన్ పై యుద్ధము ప్రకటించడము అతిపెద్ద మిస్టేక్ అవుతుంది. ఇక్కడి నుంచే worldwar2లో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ వస్తుంది. Hitler యుఎస్ఎస్ఆర్ ని ఆక్రమించుకోవడానికి ఒక సింపుల్ ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ ఏంటంటే సైన్యాన్ని మూడు భాగాలుగా విభజించి ఒకటి లెనిన్గ్రాడ్ వైపు పంపించి అక్కడ ఆక్రమించుకుందాం అనుకుంటాడు. లెనిన్గ్రాడ్ టౌన్ వచ్చేసి స్టాలిన్ది. రెండో సైన్యము మాస్కోను అటాక్ చేసి ఆక్రమించుకోవాలని, మూడో సైన్యంతో యుక్రెయిన్ ని ఆక్రమించుకోవాలనే ప్లాన్ లో ఉంటాడు. ఈ యుద్ధము 22 జూన్ 1941న స్టార్ట్ అయింది సోవియట్ యూనియన్ పైన. కానీ జర్మన్ సైన్యం కంటే సోవియట్ యూనియన్ సైన్యం చాలా పెద్దది. వాళ్ళ దగ్గర దాదాపు ఆ టైంలోనే 20,000 యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. జర్మన్స్ దగ్గర అప్పుడు కేవలం 6,000 ట్యాంకర్లే ఉన్నాయి. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే జర్మన్ టెక్నాలజీ చాలా అడ్వాన్స్ ఉంటుంది రష్యా కంటే. ఇదంతా చూసిన సోవియట్ యూనియన్ uk తో అలయన్స్ అవుతుంది, అలైన్ పవర్ లో జాయిన్ అవుతుంది. బ్రిటన్ సోవియట్ యూనియన్ కలిసి ప్లాన్ చేసుకుంటారు. బ్రిటన్ నుంచి సోవియట్ యూనియన్ కి ఆర్మ్ సప్లై పంపించాలనుకుంటారు. కానీ ఇరాన్ త్రూ పంపించాలనుకుంటారు. ఇరాన్ germany ఫేవరబుల్ లో ఉంటుంది. అప్పుడు యుఎస్ఎస్ఆర్ uk రెండు కలిసి ఇరాన్ ని ఓడించి ఆక్యుపై చేసుకుంటారు. అదే సమయంలో uk సోవియట్ యూనియన్ ఇరాన్ పై యుద్ధం చేస్తుండగానే జర్మన్ సైనికులు రష్యాలో కేవలం మాస్కోకి 300 కిలోమీటర్ దూరం దాకా ఆక్రమించుకుంటారు వీళ్ళు germany వాళ్ళు, germany సోల్జర్స్. ఈ సమయంలో hitler మిగతా కమాండర్స్ తో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దానివల్ల అక్టోబర్ నెల వరకు యుద్ధం కొంచెం స్లోగా నడుస్తుంది. అక్టోబర్ 1941 ఆ టైం కల్లా చలి ఎక్కువ అవుతుంది. అప్పుడు రష్యన్స్ కి అడ్వాంటేజ్ ఎక్కువ అయిపోతుంది. germany వాళ్ళు కొంచెం తగ్గాల్సి వస్తుంది వాతావరణం వల్ల. రష్యాకు మంచులో కూడా యుద్ధం చేసే శక్తి ఉంటుంది. జర్మన్స్ కు కొత్త కావడంతో కొంచెం స్లో డౌన్ అవుతారు వాళ్ళు. ఇదే టైంలో జపాన్ రష్యా కలిసి నాన్ అగ్రెసివ్ ట్రీటీ ఒకటి రాసుకుంటారు. దానివల్ల రష్యాకు ప్లస్ అవుతుంది. రష్యా తరపున యుద్ధం చేసే వాళ్ళ సోల్జర్స్ అందరినీ germany సైడ్ మూవ్ చేయడానికి ఈజీ అవుతుంది వాళ్ళకి. ఇది యుఎస్ఆర్ కు ప్లస్ పాయింట్ గా మారుతుంది. డిసెంబర్ 1941లో ఒక ట్విస్ట్ జరుగుతుంది ఇక్కడ. జపాన్ యుద్ధ విమానాలు ఒక్కసారిగా పెర్ల్ హార్బర్ పై అటాక్ చేస్తాయి. ఆ సమయంలో అక్కడ ఉన్న అమెరికన్స్ 2300 అమెరికన్ ట్రూప్స్ అక్కడ ఈ పెర్ల్ హార్బర్ అటాక్ వల్ల చనిపోతారు. ఈ సమయం వరకు అమెరికా worldwar2లో ఇన్వాల్వ్ కావాలనుకోవడం లేదు. యూరోప్ లో జరుగుతున్న యుద్ధాలను చూసి అమెరికా ఏం చెప్తుందంటే, మేము యూరోప్ లో జరిగే విషయాల మీద ఇన్వాల్వ్ కాము, మాకు ఫస్ట్ worldwar లో చాలా లాస్ వచ్చింది అని చెప్పేసి కామ్ గా ఉంటుంది అమెరికా. ఎప్పుడైతే జపాన్ పెర్ల్ హార్బర్ పై అటాక్ చేస్తాయి, అప్పటి నుంచి అమెరికా కూడా సెకండ్ worldwar లో ఇన్వాల్వ్ అవుతుంది. ఈ పాయింట్ ఆఫ్ టైమ్ లో అమెరికా జపాన్ అగెనిస్ట్ గా వార్ డిక్లేర్ చేసి worldwar2లో ఎంటర్ అవుతుంది. అమెరికా అలైడ్ ఫోర్సెస్ తో జాయిన్ అయ్యి యుద్ధంలో పాల్గొంటుంది. ఈ అలయన్స్ లో US, UK, Soviet Union, China, ఈ అలయన్స్ లో ఈ 4 దేశాలు ఉంటాయి, పెద్ద దేశాలు. అమెరికా వెంటనే యుద్ధంలో పాల్గొనదు, కొన్ని నెలలు టైం తీసుకుంటుంది. ఆర్మ్ ఫోర్సెస్ అన్ని స్ట్రాంగ్ గా ఇన్వాల్వ్ కావడానికి కొన్ని నెలల సమయం పడుతుంది వాళ్ళకి. ఈ సమయంలోనే జపాన్ థైలాండ్ ని, కంబోడియాని ఆక్రమించేసుకుంటుంది. అమెరికా ఎంటర్ కాకముందే ఎర్లీ 1941 ఇయర్ లో జూన్ జూలై నెలల్లో hitler ఇరాన్ త్రూ వీళ్లకు సప్లైస్ వస్తున్నాయి, అవన్నీ కట్ చేయాలని చెప్పేసి ఆ ఏరియాలో ఫోకస్ చేయడం స్టార్ట్ చేస్తాడు hitler. ఇదే సమయంలో స్టాలిన్ గ్రాడ్ సిటీలో పెద్ద యుద్ధం జరుగుతుంది germany సైన్యానికి సోవియట్ యూనియన్ ఆర్మీకి. అక్కడ సోవియట్ యూనియన్ వాళ్ళు germany పై గెలుస్తారు. రెండో వైపు బ్రిటన్, అమెరికా కలిసి యుద్ధ విమానాలతో జపాన్ సౌత్ రీజియన్ లో బాంబులు వేస్తారు. ఈ బ్యాటిల్ ని బ్యాటిల్ ఆఫ్ మిడ్వే అని అంటారు. జూన్ 1942లో జపాన్ లో ఉన్న ఎయిర్ ఫోర్సెస్ మీద, బేసెస్ మీద బాంబులు వేసి డిస్ట్రాయ్ చేస్తారు. 1942 నవంబర్ డిసెంబర్ నెలలో బ్రిటిష్ ఆర్మీ ఈజిప్ట్ లో యుద్ధం చేసి germany వాళ్ళని అక్కడ తరిమి కొడుతుంది పూర్తిగా. రెండో ప్రపంచ యుద్ధంలో అతి భయంకరమైన యుద్ధం జరిగిన ప్లేస్ వచ్చేసి స్టాలిన్ గ్రాడ్ నగరం. నవంబర్ 1941 ప్రాంతంలో ఆల్మోస్ట్ ఈ నగరాన్ని జర్మన్స్ ఆక్యుపై చేసుకునే పొజిషన్ లో ఉంటారు. నవంబర్ రావడంతో చలి పెరుగుతుంది. కానీ అదే టైంలో సోవియట్ యూనియన్ వాళ్ళు గట్టిగా పోరాడి నిలబడతారు. దాదాపు జర్మన్ సైన్యాన్ని 3 లక్షల మందిని సరెండర్ చేపిస్తారు సోవియట్ యూనియన్ సోల్జర్స్. వీళ్ళు ఫిబ్రవరి 1943లో సరెండర్ అవుతారు. ఇది worldwar2లో అతి పెద్ద టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చు. జూలై 1943 ఇటలీలో ఆ సమయంలో యాంటీ ఫ్యాసిస్టిక్ మూవ్మెంట్ ఒకటి నడుస్తుంది. ఇటలీలో రైతులు గవర్నమెంట్ కి అగనెస్ట్ గా తిరగబడి ఒక పల్లెటూరులో ముసోలిని ఉంటాడు. ఆ రైతులే ముసోలిని చంపుతారు. ఇటలీలో కొత్త ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత అలైడ్ ఫోర్సెస్ కంట్రీలకు సపోర్ట్ చేస్తూ యుద్ధం చేయకూడదని డిసైడ్ చేసుకుంటారు. ఇదంతా చూసి అలైడ్ ఫోర్సెస్ లో ఉన్న దేశాలకు నమ్మకం వస్తుంది hitler ను ఓడించగలుగుతాం అనేది. ఈ సమయానికి నవంబర్ 1943 టెహ్రాన్ నగరంలో స్టాలిన్, విన్స్టన్ చర్చిల్, రూస్వెల్ట్ వీళ్ళు ముగ్గురు కలిసి ఈ యుద్ధాన్ని ఎలా ముగిద్దామనే దాని గురించి చర్చలు చేస్తుంటారు. 6 జూన్ 1944 ఈ ఒక హిస్టారిక్ డే. దీన్ని డి డే అని కూడా పిలుస్తారు. ఈ రోజు అలైడ్ ఫోర్సెస్ ఒక భయంకరమైన డెసిషన్ తీసుకుంటారు. వీళ్ళు విమానాల నుంచి పారాషూట్ ద్వారా భూమిపై దిగి యుద్ధాలు చేయాలని డిసైడ్ చేసుకుని స్టార్ట్ చేస్తారు. ఒక్కసారిగా బ్రిటిష్, కెనడియన్స్, అమెరికన్ సోల్జర్స్ 150,000 మంది ఒకటేసారి యుద్ధంలోకి దిగుతారు. షిప్పుల ద్వారా యుద్ధ విమానాల నుంచి పారాషూట్లు వేసుకుని కిందికి దిగుతారు. ఫ్రాన్స్ లో ఉన్న నార్మాండీ బీచ్ కు వీళ్ళు చేరుకుంటారు. ఇక్కడున్న జర్మన్ ఆర్మీపై యుద్ధం చేసి ఫ్రాన్స్ ని విముక్తి చేపిస్తారు వీళ్ళంతా కలిసి. ఇదంతా చూసి hitler కు చాలా కష్టమైపోతుంది. hitler ఫేవరబుల్ గా ఇప్పుడు యుద్ధం ఉండదు. ఆ సమయంలో సోవియట్ యూనియన్ పై ఎక్కువ ఫోకస్ చేసిన hitler ఇదంతా చూసి అన్ని సైడ్ల నుంచి germany వాళ్ళని అటాక్ చేయడం చూసి germany ఆర్మీని వెనక్కి పిలిపిస్తాడు. సోవియట్ యూనియన్ నుంచి వెనక్కి వచ్చిన సోల్జర్స్ అంతా తీసుకుపోయి నార్త్ సైడ్ నుంచి వస్తున్న అలయన్స్ ఫోర్సెస్ కి అగెనిస్ట్ గా యుద్ధం చేయమని చెప్తాడు. hitler ఆర్మీని వెనక్కి పిలవగానే సోవియట్ యూనియన్ వాళ్ళు యుద్ధ విమానాలతో వీళ్ళపై వెంటపడి బాంబులు వేస్తారు. దాదాపు 600 కిలోమీటర్లు తిరిగి వాళ్ళ స్థానాన్ని తీసుకుంటుంది. దాంతోపాటు సోవియట్ యూనియన్ వీళ్ళని తరిమి కొడుతూ Hungary, Romania, Yugoslavia, Poland, Czechoslovakia, Hungary దేశాలని రష్యా germany నుంచి విడిపిస్తుంది. ఇవన్నీ సోవియట్ యూనియన్ ఆర్మీ చేతుల్లోకి వచ్చేస్తాయి ఈ దేశాలన్నీ. అలైడ్ ఫోర్సెస్ ఫ్రాన్స్ లో సౌత్ ఏరియా నుంచి కూడా అటాక్ చేయడం స్టార్ట్ చేస్తాయి. ఆ టైంలో ఒక్కొక్క దేశము లిబరేట్ కావడం స్టార్ట్ అవుతుంది. ఆ దేశాల నుంచి hitler ఆర్మీని తరిమి కొడతారు జనాలు. యుగోస్లావియా అక్కడున్న ప్రజలు తిరుగుబాటుతోనే germany ఆర్మీని తరిమి కొడతారు. మూడు వైపుల నుంచి germany పై అటాక్ చేస్తుంటారు ఈ అలైడ్ ఫోర్సెస్ అందరు కలిసి. hitler ఒక ప్లాన్ చేస్తాడు ఒక చోట యుద్ధం జరగడానికి. ఈ అలైడ్ ఫోర్సెస్ కి అగెనిస్ట్ గా ప్లాన్ చేసిందే the battle of Bulge. The Ardennes forest లో germany వాళ్ళు అటాక్ చేసి అక్కడి నుంచి అలైడ్ ఫోర్సెస్ తరిమి కొట్టాలని ప్లాన్ చేస్తారు. germany ని అలైడ్ ఫోర్సెస్ ఆక్రమించుకోక ముందే యుద్ధ విమానాలతో germany మొత్తం బాంబులేసి అతలాకుతలం చేస్తారు. ఫిబ్రవరి 1942 ఆల్టాలో ఒక కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్ లో ఏం చెప్తారంటే, ఏదైనా దేశము germany కి అగెనిస్ట్ గా వార్ డిక్లేర్ చేసి మాతో జాయిన్ కావచ్చని చెప్తారు. Venezuela, Egypt, Israel, Lebanon, Saudi Arabia, Turkey, Paraguay అనే దేశం కూడా వీళ్ళంతా germany అగెనిస్ట్ గా వార్ డిక్లేర్ చేస్తారు. ఇది రెండో ప్రపంచ యుద్ధంలో ఆఖరి 4 నెలలు చాలా భీకరమైన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ప్రతిరోజు 30,000 మంది చనిపోతారు. అలై ఫోర్సెస్ germany ఆక్రమించుకోవడం స్టార్ట్ చేయగానే hitler కొన్ని కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ పెట్టింటాడు. అక్కడ జ్యూస్ ను పెట్టి చిత్రహింసలు పెట్టి చంపింటాడు. అవన్నీ ప్రపంచానికి తెలుస్తాయి. hitler చేసిన అరాచకాలు ఒక్కటొక్కటిగా బయటపడడం స్టార్ట్ అవుతుంది. అలైన్ ఫోర్సెస్ దాదాపు germany లో ఉన్న చాలా సిటీస్ లో బాంబులు వేస్తూనే ఉంటుంది. చాలా మంది దీన్ని క్రిటిసైజ్ కూడా చేస్తారు. అన్నెసెసరీగా బాంబులేసి సిటీలను నాశనం చేస్తూ సివిలియన్స్ కూడా చంపుతున్నారు అని చెప్పేసి. ఒక్క రోజులో కొన్ని సిటీస్ మాయమైపోతాయి ఈ దాడిలో. ఈ టైంలో అందరికి అర్థమైపోతుంది అలైడ్ ఫోర్సెస్ గెలుస్తాయని, hitler ఓడిపోతాడని చెప్పేసి అందరికి కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. మే 1945 బెర్లిన్ నగరాన్ని అలైడ్ ఫోర్సెస్ క్యాప్చర్ చేసుకుంటాయి. సోవియట్ ఆర్మీ ఆక్యుపై చేసుకుంటుంది మొత్తం బెర్లిన్ నగరాన్ని. 30th April 1945 Hitler ఆత్మహత్య చేసుకుంటాడు. 8th May 1945 మొత్తం germany ఆర్మీ సరెండర్ అయిపోతుంది. దీని తర్వాత germany ని డివైడ్ చేస్తారు. East Germany, West Germany part part గా. దీని తర్వాత పోలాండ్ ఒక కొత్త దేశంగా అవతరిస్తుంది. చాలా మటుకు యూరోపియన్ దేశాలు ఉన్న బార్డర్స్ ని ఇప్పుడు మళ్ళీ రీక్రియేట్ చేస్తారు. ఇప్పుడు మనము ఏవైతే మ్యాప్ లో యూరోపియన్ కంట్రీస్ చూస్తామో ఈ కంట్రీస్ అన్ని బార్డర్స్ ఫార్మేషన్ కావడానికి కారణము worldwar2. Worldwar2 తర్వాత ఈ చేంజెస్ అన్ని వచ్చాయన్నమాట. దీని తర్వాత germany లో కొత్త ప్రభుత్వం వస్తుంది. ఆ ప్రభుత్వము ఫ్రాన్స్ తో కలిసి ముందుకు సాగుతుంది. ఎన్ని ఏళ్ల నుంచో వీళ్ళిద్దరి మధ్యన ఉన్న గొడవలు ఒక్కసారిగా అంతమైపోతాయి. ఈ రెండు దేశాలు బలగం పెంచడానికి యూరోప్ యూనియన్ కోల్ని స్టీల్ ని ట్రేడింగ్ చేస్తూ వాళ్ళ బంధాన్ని పెంచుకోవడానికి ఈ ట్రేడింగ్ లో తర్వాత యుఎస్, uk కూడా ఇన్వాల్వ్ అవుతుంది. దీని తర్వాత 2000 సంవత్సరంలో యూరోప్ యూనియన్ కూడా ఫామ్ అవుతుంది. ఈ యూనియన్ ఫామ్ అవడం వల్ల యూరోప్ దేశంలో బార్డర్స్ ఏవి లేకుండా చేసింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఇలాంటి ఇంకా ఒక యుద్ధం అనేది ఎప్పుడు ఎక్కడా జరగలేదు. అక్టోబర్ 1995లో యునైటెడ్ నేషన్ కూడా అక్కడ స్థాపితం చేస్తారు. దీని ద్వారా ప్రపంచంలో ఇంకొకసారి ఇలాంటి యుద్ధం జరగకుండా ఈ యూనియన్ ఫామ్ అవుతుంది. దీని తర్వాత వరల్డ్ బ్యాంక్, IMF మరియు నాటో లాంటివి కూడా క్రియేట్ అయినాయి. ఈ కారణం వల్లే యునైటెడ్ నేషన్స్ పర్మనెంట్ మెంబర్స్ గా ఈ దేశాలు ఉన్నాయి. UK, ఫ్రాన్స్, రష్యా, చైనా ఇవన్నీ దేశాలు. దీని వెనకల రెండో ప్రపంచ యుద్ధమే కారణం. ఈ దేశాలన్నీ అలైడ్ ఫోర్సెస్ గా రెండో ప్రపంచంలో యుద్ధంలో పనిచేయడం వల్లే. రెండో ప్రపంచ యుద్ధంలో germany మొత్తం సరెండర్ అయినా కూడా 2 నెలలు ఎక్స్ట్రాగా యుద్ధం జరుగుతుంది. అది జపాన్ వల్ల. జూలై 1945లో జపాన్ కి అల్టిమేటం ఇస్తారు, సరెండర్ కమ్మని చెప్పేసి అలైడ్ దేశాలన్నీ కలిపి. ఈ అల్టిమేటం ని వాళ్ళు పట్టించుకోరు, దాన్ని ఇగ్నోర్ చేస్తారు. ఆ సమయంలోనే అమెరికా 2 అటామిక్ బాంబులను వేస్తుంది హిరోషిమా, నాగసాకి పైన. దీంతో రెండో ప్రపంచ యుద్ధం అనేది ముగిసిపోతుంది. Thank you friends. Hello friends, మీకు కనుక ఈ వీడియో నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ ఒపీనియన్స్ ని కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. దాంతో నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది, మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. Thank you.